నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. అసుర సంహారణం అలాగే శత్రునాశనం మనము చూస్తుంటాము. మన శత్రువు మనం తెలియకుండానే మన మీద ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తుంటారు. అలాగే మనల్ని సర్వనాశనం చేయడానికి చేయరాని పనులను చేసి మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. తిరిగి వాళ్ళని ఇబ్బంది పెట్టచ్చు, అలాగే వాళ్ళ కాళ్ళు చేతులు పడగొట్టి మంచాన్ని పడేట్టు చేయొచ్చు, తిరిగి వాళ్ళని బుద్ధొచ్చేలా చేయొచ్చు ఈ యొక్క అసుర సంహారం శత్రునాశనంతో. దీనికి వారి ఫోటో పేరు పంపినట్లయితే కేవలం ఇరవై నాలుగు గంటలు వాళ్ళని ఇబ్బంది పెట్టచ్చు. నాకు యూట్యూబ్లో చాలామంది మోసపోయాము గురుగారు, మరి మీ దగ్గర పని అవుతుందా లేదని చాలామంది నాకు ఫోన్ చేయడం జరుగుతుందండి. నేను ఒకటే చెప్తున్నా, ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఫోన్ చేయండి, పూర్తి పరిష్కారం ఇస్తాను మీకు. నేను ఎన్ని చోట్ల మోసపోయి విసిగిపోయినట్లయితే స్క్రీన్పై ఉన్న seven eight four two double eight zero two five zero నెంబర్కి ఫోన్ చేసి గురుగారి యొక్క సలహా తీసుకోండి. మీకు నమ్మకం ఉందనిపిస్తే గురుగారితో మాట్లాడండి. మీకున్న ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుందండి. దయచేసి టైంపాస్ మాత్రం ఫోన్ చేయకండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ.